అమ్మా, వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి కిందకు వచ్చాను.
ఏరా ఎంతసేపు అయింది వచ్చి?
ఇప్పుడే 15 నిమిషాలు అయిందిరా వచ్చి. అయినా ఎన్నిసార్లు ఫోన్ చేయాలి నీకు? ఫోన్ లిఫ్ట్ చేయవు నువ్వు. అమ్మతో మనం ఆడతావా?
లేదు, నేను మార్నింగ్ మాట్లాడినా, పోదందా.
ఏరా వాడు అట్లున్నాడు?
ఏలే, వాడికి కావాల్సింది తిప్పేలే, అందుకనే అట్లున్నాడు. సరే, దారా తిందాం దా.
Mahitha ఏంది వాళ్ళ అత్తోళ్ళ ఇంట్లో ఉండే వాళ్ళందరినీ ఇక్కడికే తోలుతాంది? మహితానేనా పిలిపించేది? నేను కూడా మా వదిన చాలా రోజుల నుంచి లేపాక్షి చూడల్లా అనుకుంటాంది. నేను మా వదిన్ని పిలిపిస్తాను.
ఏరా అమ్మ పంపించిన తొక్కేలా ఉంది?
అసలు అమ్మ వంట తినక ఎన్ని రోజులైంది తెలుసా? అమ్మ గుర్తొస్తుందిరా.
మరి వచ్చేయచ్చు కదరా.
రావాలని నాకు ఉందిరా, కానీ కొన్ని ఈవెంట్స్ ఉన్నాయి, అవి అయిపోయాక వస్తా.
అత్తమ్మ చేసిన వంటనేనా, లేదంటే నా పప్పు కూడా టేస్ట్ చూస్తారా?
మా అమ్మ పంపించిన తొక్కు అయిపోయేదాకా నీ తొక్కలో వంటలు నేను తినను.
వదినా మీ చేతి వంట తిని చాలా లేదు, నాకు వడ్డీయండి కొంచెం.
మీరు తినుకోకుండా తినకపోయలేండి, మా మరిది తింటాడు.
ఏరా అసలు ఇంట్లోనే ఉండట్లే అంట, అవరగాని లెక్క తిరుగుతున్నావు అంట, అమ్మ చెప్పింది ఫోన్లో.
రే నీకు అమ్మ సంగతి తెలియదారా? అమ్మకి ఎప్పుడు నేను కంటి ముంగటనే ఉండాలి. అయినా నా పని ఏంట్రా? Real estate business. ఇంట్లో ఉంటే నా పని అవుతుందా? ఇది బాగుందిరా అమ్మ చెప్పేదని చెప్పి మళ్ళీ నన్ను అడిగేది. సరిపోయారు ఇద్దరు.
అమ్మ గురించి తెలుసు కదరా, అడుగు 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 అంటుంది, అందుకే అడుగుతున్నా అంతే.
అత్తమ్మ గురించి తెలిసి కూడా ఆయన అట్లే చెప్తుంటాడు. ఆయన ఎంతో పెద్ద ఆయన ఇంట్లో ఉంటానట్టు. ఆయన కూడా అంతే, ఈవెంట్ అని చెప్పేసి ఎప్పుడు బయటనే ఉంటాంటాడు.